అందరు కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. అందరు కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. అహల్యదేవి రామాయణగ రాతిని నాతిగ చేసే కదా. అహల్యదేవి రామాయణగ రాతిని నాతిగ చేసే కదా. అటులని మనకు భక్తి కలిగితే ఎందుకు రాడే మాధవుడు. అటులని మనకు భక్తి కలిగితే ఎందుకు రాడే మాధవుడు. అందరు కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగెను పరమాత్మ. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలో సంగెను పరమాత్మ. అటువంటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడే పరమాత్మ. అటువంటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడే పరమాత్మ. అందరూ కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. ప్రహ్లాదుడు శ్రీ హరి హరి అనగా స్తంభమునుద్భవించెనుగా. ప్రహ్లాదుడు శ్రీ హరి హరి అనగా స్తంభమునుద్భవించెనుగా. అటులని మనకు ముక్తి కలిగితే పరుగున వచ్చును పరమాత్మ. అందరు కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. పరుగున వచ్చును పరమాత్మ.